రోజుల నుంచి చూస్తాను, చాలా మంది కలిసి నన్ను కోడూరు గ్రామం కానీ ఎన్ని గ్రామం పెద్ద పెద్ద గ్రామాలందరూ కూడా మన పార్టీలో కలిశారు. ఇది నైతికంగా నాకు బలం లేనిపోని ఈ వయసులో లేనిపోని శక్తి వస్తుంది, అటువంటి శక్తి వస్తుంది నాకు. అటువంటి కాదు ఇది సోమవారం లాంటి పెద్ద ఊరు, చిన్న ఊరు కాదు, పెద్ద ఊరు, ఒక సెంటర్లో ఉన్నటువంటి ఊరు. ఈ సోమవారం ప్రభావం 10 ఊర్లు పడుతుంది, 10 ఊర్లు మండలమే పడుతుంది, చిన్న విషయం కాదు. అటువంటి మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ఎప్పుడు మీరు రుణం తీర్చుకోలేదని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరి ఎప్పుడు పూర్వలాగా మళ్ళీ మీరు ఈ 10 రోజులు అయిపోయిన తర్వాత ఎలక్షన్ కూడా వచ్చేస్తున్నాయి. కానీ 72 రోజులు ఎంత ఉంది అది ఎలక్షన్, ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఎలక్షన్ అయిపోవచ్చు నా లెక్క ప్రకారం అయితే. అంచేత త్వరలోనే మీరు అందరూ కూర్చొని, పెద్దలందరూ బాగా కూర్చొని ఒకసారి గ్రామంలో ఒక మీటింగ్ లాగా అరేంజ్ చేస్తే, పబ్లిక్ మీటింగ్ లాగా నేను వచ్చి మీతో పాటు ప్రజలతో అందరితో మాట్లాడడానికి అవకాశం కూడా వస్తుంది నాకు. అది కూడా చెయ్యండి. చక్కగా ఊర్లో ఒక 2-3 గంటలు సెలబ్రేట్ చేసుకున్నాం.
గెలిచిన తర్వాత మీ కష్టాలు నష్టాలు అన్ని మన అయ్యన్న పాత్రుడు గారితో టచ్లో ఉండి మీ కష్ట సుఖాలను గ్రామాభివృద్ధికి ఎప్పుడు కృషి చేస్తానని నేను మీకు మా గ్రామ ప్రజలకు మాటిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, స్టేజీ మీద ఉన్న మండల నాయకులకు, జిల్లా నాయకులకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
శ్రీనుబాబు నాయకత్వం, శ్రీనుబాబు నాయకత్వం, శ్రీనుబాబు నాయకత్వం, జై శ్రీనుబాబు, జై టీడీపీ.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
తర్వాత రమణ.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల amaravati కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
గోపా భీమరాజు,
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర
వైస్ ప్రెసిడెంట్ అచ్చెన్నాయుడు,
నడిచావు నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల amaravati కోసం, పోలవరం సాకారము చేయగా,
ఇలా రండి. అలాగే రేగడి సత్యబాబు, కేవి సర్పంచ్ కూతురు రేగడి సత్యబాబు వార్డు మెంబరు. అదేవిధంగా రేగటి యేసుబాబు,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
రేగటి యేసుబాబు.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
సో ఈ ముగ్గురిని కూడా ఈరోజు పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి.
ఆంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి. మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.